Audio Jungle. Audio Jungle.
రాష్ట్ర వ్యాప్తంగా మరి ముఖ్యంగా కృష్ణా జిల్లాలో రైతులందరికీ కూడా ఎరువులు ఇచ్చేస్తే ఏదైతే వారికి ఇబ్బందులు ఉన్నాయో కొన్ని చోట్ల ఆ కొరత లేకుండా అందరికీ ఎరువులు అందించగలిగితే అందరూ సంతోషంగా ఉంటారు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ వైకాపా విషం చిమ్మే నాయకులు మాత్రం సంతోషంగా ఉండరు. రైతులకు ఎరువు రాకూడదని అడ్డంకులు సృష్టిస్తూ కృత్రిమ కొరత సృష్టించడానికి కారకులై ఈరోజు అన్ని చోట్ల ప్రతి చోట ప్రతి పిఎస్సిఎస్లో రైతులు లైన్లో క్యూలో ఉండి ఏదైతే స్టాక్ వస్తుందో విరివిగా దాని పద్ధతి ప్రకారంగా తీసుకుంటుంటే రెచ్చగొట్టే విధానంగా వైకాపా నాయకులే రైతుల ముసుగులో బయటకు వచ్చి అల్లర్లు సృష్టించి కృష్ణా జిల్లా అర్ధరాత్రి ఒంటి గంటకి పిఎస్సిఎస్కి ఏదైతే షాప్ పరిధిలో వెళ్తున్న క్రమబద్ధీకరణ పద్ధతిలో వెళ్తున్న స్టాక్ని అడ్డగించి అది రైతులకి అక్కడే ఇచ్చేయాలని చెప్పి దారిగాసి దోపిడీ చేసి హైజాక్ చేసే విధంగా ఈ వైకాపా నాయకులు రైతుల ముసుగులో చేసే ప్రయత్నం మేము తిప్పికొడుతున్నాం. రైతులు ఈ వైకాపా నాయకులు ముసుగులో ఏదైతే రైతుల్లా ప్రవర్తించి కృత్రిమ కొరత ఉంది అని చెప్పి సృష్టించే ప్రయత్నం చేస్తున్నారో దయచేసి రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మూడు నాలుగు రోజుల్లో ఇక్కడి నుంచి కేవలం మూడు నాలుగు రోజుల్లోనే ప్రతి చోట స్టాక్ యాడిక్వేట్గా ఉండబోతుంది. అన్ని చోట్ల అందించబోతున్నాం. నలభై ఎనిమిది గంటల నుంచి కూడా కలెక్టర్ గారు జిల్లా వ్యాప్తంగా పర్యటిస్తున్నారు. మేము కూడా ప్రతి పిఎస్సిఎస్ పర్యటించి అక్కడ కూడా సొసైటీలో ఏంటి పరిస్థితులను కూడా అన్ని వాకప్ చేస్తున్నాం. స్టాక్ అంతా కూడా జాగ్రత్తగా వెళుతుంది. రెండు మూడు రోజులు మళ్ళీ స్టాక్ రిపీటెడ్గా వస్తుంది. ఇలా జరుగుతుంటే వైకాపా వాళ్ళకి నిద్ర పట్టట్లా, కడుపు మంట, ఏదో ఒక చోట ఏదో ఒక ఇబ్బంది సృష్టించి అల్లరి చేసే ప్రక్రియలో భాగమే తప్ప రెండో తారీఖు సెప్టెంబర్ మొన్న ఈ వర్ధంతి చేసుకున్నారు వైఎస్ రాజశేఖర రెడ్డి. మూలలు ఉన్న నిద్రపోతున్న వాళ్ళందరూ కూడా లేచారు. ఈ క్రమంలో ఏదో ఒక అల్లరి సృష్టించాలనుకున్నారు. రైతు ముసుగులో అల్లరి చేసే ప్రయత్నం తప్ప ఏదైతే కృష్ణా జిల్లాలో నలుగురు ఐదుగురు వైకాపా నాయకులు కలిసి అందరినీ రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు తప్ప ఈరోజు వాస్తవానికి ఎరువుల కొరత అన్నీ కూడా విరివిగా విరివిగా రాబోయే నాలుగైదు రోజుల్లోనే ప్రతి చోట ఎరువు అందుబాటులోకి తెస్తున్నాం. ఇది రైతు ప్రభుత్వం, రైతుని రారాజు చేసే ప్రభుత్వం. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అహర్నిశలు రైసు రైతు యొక్క ఆకాంక్ష మేరకు కష్టపడే ప్రభుత్వం తెలియజేస్తూ గత ఐదు సంవత్సరాల్లో వైకాపా ఉండగా వ్యవసాయం దండగా అనే పరిస్థితుల నుంచి ఇప్పుడిప్పుడే రైతు మంచి పరిస్థితులు చూస్తున్నాడు. సాగుకాలు బాగు చేస్తాం, అభివృద్ధి చేస్తున్నాం. ఏదైతే ధాన్యం డబ్బులు ఇరవై నాలుగు గంటల్లోపే అందిస్తున్నాం. అదేవిధంగా ఏదైతే పిఎస్సిఎస్ సొసైటీకి సంబంధించి త్రీ మెన్ కమిటీలు వేసాం. అదేవిధంగా నీటి సంఘాలు వేసుకున్నాం, రైతులనే భాగస్వాములు చేసాం. ఇవన్నీ కూడా పదమూడు పద్నాలుగు నెలల్లో బ్రహ్మాండంగా పనులు చేస్తూ దేశవ్యాప్తంగా ఉన్న ఎరువు కొరత ఏదైతే ఉందో కృష్ణా జిల్లా పరిధిలో, ఆంధ్ర రాష్ట్ర పరిధిలో ప్రత్యేకమైన శ్రద్ధ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చూపిస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే తొక్కుకుంటూ పోదాం రప్ప రప్ప ఈ వైకాపా టీం మాత్రం ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు. ఏదో ఒక అరాచకం చేయటం తప్ప ఏమీ లేదు. ఈరోజు ఏదైతే టీచర్స్ డే ఉందో ఈరోజు కూడా ఎక్కడో నార్త్ ఇండియాలో ఎవరో టీచర్ బల్ల కింద తప్పదాగి పడుకున్న వీడియోని ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో టీచర్లు పనిచేయట్లేదని సాక్షాత్తు ఈరోజు టీచర్స్ డే రోజే సోషల్ మీడియా వైకాపా అల్లరి చేస్తుందంటే వారికి ఉన్న కమిట్మెంట్, వారికి ఉన్న ఏదైతే చిత్తశుద్ధి అర్థమవుతుంది. దౌర్భాగ్యమైన రాజకీయానికి తెరలేపిన వైకాపా వాళ్ళకి రాబోయే రోజుల్లో ప్రజలు ఇంకా బుద్ధి చెప్తారని కూడా తెలియజేస్తారు.